హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఈరోజు మనం మన యొక్క మొదటి బిట్లో ఉన్నామండి. సో బిట్ అయితే చాలా బ్రహ్మాండంగా, చాలా చక్కటి ఎదుగుదలతోటి, చాలా చక్కటి పూతతోటి, చాలా క్లీన్గా, నల్లగా, మంచి ఎగురుతోటి పూతతోటి అయితే వస్తూ ఉంది. సో ఈ విధంగా రావడానికి నేను తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితికి, ఈ మబ్బు వాతావరణ పరిస్థితి ప్రజెంట్ ఏదైతే తుఫాన్ ఉందంటే చెప్తా ఉన్నారో, ఈ తుఫాను కారణంగా మనకు తెలియకుండానే మబ్బు వాతావరణం అనేది కంటిన్యూ అవుతూ ఉంది. సో ఆ మబ్బు వాతావరణానికి పూత గుడలు అనేవి రాలిపోతూ ఉన్నాయి. ఆ పూత గుడలు అనేవి రాలిపోకుండా ఉండడానికి, అదేవిధంగా అధిక పూత రావడానికి, కాయ నిండుగా సాగడానికి, కాయ నిండుగా రావడానికి మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా తెలుసుకుందాము. అదేవిధంగా ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో బొడ్డె పూత ఎటాక్ ఇవ్వడం మన దిగుబడికి సగానికి సగం దెబ్బతీస్తుందండి. సో కాబట్టి బొడ్డె పూత రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీకైతే తెలుపుతాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ ఒక లైక్ ఏంటండి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే. సో వీడియో చూస్తున్నారు బట్ కంటెంట్ నచ్చి కూడా కొంతమంది లైక్ అనేది ఇవ్వడం లేదు. సో ఖచ్చితంగా మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో పది మంది రైతులకు రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఎంత ఎక్కువ మంది చూస్తూ ఉంటే నాకు కూడా సో ఇంతమంది చూస్తున్నారు అన్న ఉద్దేశంతో నాకు కూడా ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ఉద్దేశం అయితే ఉంటుందండి. సో మంచి వాచింగ్ వస్తుంది, బట్ ఏంటంటే లైక్స్ కూడా కావాలి. సో ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఇవ్వండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో పండు గూడలు రాలకుండా ఉండడానికి ఈ మబ్బు వాతావరణంలో ఇవేదైతే పూత గుడలు ఏదైతే ఉన్నాయో ఈ పూత గుడలు అనేవి రాలకుండా మంచిగా కాయగా మారడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకైతే దొరుకుతుంది. ఒక మంచి పూత తెచ్చేటువంటి మందులు, అదేవిధంగా మంచిగా కాపు నిలిపేటువంటి మందులు మీకైతే తెలుస్తాయి. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. సో ముఖ్యంగా మనకు ఇలాంటి మబ్బు వాతావరణంలో కావచ్చు, సో మబ్బు వాతావరణం లేకున్నా కానీ ఈ కాంబినేషన్స్ నేను చెప్పేవి వాడుకోండి. మబ్బు వాతావరణం ఉంటే ఖచ్చితంగా వాడుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. అప్పుడు పూతగూడలు అనేవి రాలడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సో మనము మొదటి నుంచి ఎటువంటి ఎటువంటి పిచికారులు చేసుకున్నామో మీకైతే తెలపడం అయితే జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లో మోనో ప్లస్ యాంట్రాకాల్ చేశాము, దాని తర్వాత Ethion plus cypermethrin plus black sulphur చేసుకున్నాము, దాని తర్వాత హంటర్ చేసుకున్నాము, దాని తర్వాత చూసుకున్నట్లయితే పెగాసస్ ప్లస్ దాంతోపాటు బెనేవియా చేసుకున్నాము, దాని తర్వాత విశ్వ స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి కుళ్ళుడు ఎక్కువగా ఉందని చెప్పేసి అసర్బో స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత చూసుకున్నట్లయితే తుఫాన్ ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అసర్బోలో విశ్వ కాంబినేషన్ ఇచ్చుకొని మనమైతే స్ప్రే చేయడం జరిగింది. సో దీనికంటే ముందు ఒకసారి మనం షెఫీనా స్ప్రే చేయడం జరిగింది విత్ ఒక organic product humic amino fulvic acid తోటి స్ప్రే చేయడం జరిగింది. సో దాని తర్వాత మనము ఏదైతే మనం అసర్బో అండ్ విశ్వ కొట్టేసిన తర్వాత మనము సూపర్ ఆర్డి ఎక్స్ స్ప్రే చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే చూసాము. సో మన విశ్వ కొట్టిన తర్వాత చూసినటువంటి రిజల్ట్కి మళ్ళీ సూపర్ ఆర్డిఎక్స్ కొట్టిన తర్వాత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం జరిగింది. చక్కటి పూత కాపుతోటి నిదానంగా తోట కమ్ముకోవడానికి వచ్చేసింది, అద్భుతంగా వచ్చింది. దాని తర్వాత ఆ మంచి పూత పైన మనము డెలిగేట్ కొట్టుకోవడం జరిగింది. డెలిగేట్ ప్లస్ క్రాప్ మ్యాక్స్ కట్టుకోవడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క డెలిగేట్ కొట్టుకున్న తర్వాత ఈ యొక్క లానోవో కొట్టుకోవడం జరిగింది. లానోవోలో మనము ప్రిమ్హారస్ మరియు అదేవిధంగా ఈ యొక్క మ్యారినో కలుపుకోవడం జరిగింది. చక్కటి న్యూట్రిన్స్ అనేవి కలుపుకోవడం జరిగింది. ఈ న్యూట్రిన్స్ అనేవి మనం కంటిన్యూగా మనం చెప్పినటువంటి ప్రతి స్ప్రేయింగ్లో కూడా న్యూట్రిన్ అనేది కాన్స్టెంట్గా ఇచ్చుకుంటా వచ్చాను. ఇలా ఇవ్వడం వల్ల మనకేమవుతుందంటే తోట మీద chikkati కాపు ఇప్పుడు ఏదైతే కనబడతా ఉందో ఈ విధంగా chikkati కాపు పడేటువంటి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా chikkati కాపు గనక పడాలి అంటే గనక మీకు ఖచ్చితంగా న్యూట్రిన్స్ కాంబినేషన్ హండ్రెడ్ పర్సెంట్ వాడండి. మీరు ఆర్గానిక్ వాడతారా, కెమికల్ వాడతారా, బయోస్ వాడతారా అన్నది ముఖ్యం కాదండి. సో న్యూట్రిన్స్ వాడారా లేదా అన్నది ముఖ్యం. సో కాబట్టి అన్ని రకాల పోషకాలను ఇంక్లూడ్ చేసుకుంటూ ప్రతి ఒక్క స్ప్రింగ్లో ఒక్కొక్క న్యూట్రిన్ అనేది ఇచ్చుకుంటా పోయినట్లయితే చక్కటి పూత, చిక్క కాపు, chikkati కాపు అనేది మీ సొంతం అవుతుంది. సో ప్రజెంట్ ఈ రోజు మనం లానో ఆల్రెడీ మనం లానో స్ప్రే చేసుకుని ఇవాళకి సిక్స్ డేస్ కంప్లీట్ అయ్యి సెవెంత్ డే అండి. సో ఏడు రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఈ రోజు మనం చేసుకున్నటువంటి పిచికారి ఏంటి అని కనుక చూసుకున్నట్లయితే, సో మీకు చెప్పాను అన్ని రకాల పోషకాలతోటి ఒక స్ప్రే చేసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుందని. సో ఈ రోజు నేను అన్ని రకాల పోషకాలు కలుపుకొని ఒక స్ప్రే అయితే చేయడం జరిగింది. సో అందులో కనుక చూసుకున్నట్లయితే మనము సో ఆల్రెడీ మంద అయితే మనము మార్నింగే కలిపేసుకున్నాను నేను, సారీ నిన్న సాయంత్రమే కలిపేసుకున్నాను. దాన్ని రో రాత్రంతా నానబెట్టి పొద్దున కొట్టుకున్నాను. సో అప్పుడు నాకు వీడియో తీయడం అయితే కుదరలేదు. So calcium nitrate, so calcium nitrate, so calcium nitrate, magnesium, magnesium, boron, boron, boron plus జింకిటా చలామైన్ zinc hundred grams ఇది. సో అదేవిధంగా ఈ యొక్క ప్లానో ప్లాంటామైసన్ ఒక ఫిఫ్టీ గ్రామ్ ప్లాంటామైసన్ కూడా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా మూడు పంతొమ్మిదిల ప్యాకెట్ అండ్ ఈ యొక్క మ్యాక్స్ మ్యాక్స్ మీరు ఏ కంపెనీ దొరికితే అది. నేనైతే కనుక ధనా క్రాప్ సైన్స్ వాళ్ళది ఔరా మ్యాక్స్ వేసుకున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా బ్రహ్మాండంగా పనిచేసింది. సో పనిచేస్తుంది. లాక్ నేను గత సంవత్సరం నుంచి వాడుతున్నాను, బాగుంటుంది మందు. సో ఈ ఔరా మ్యాక్స్ అయితే వాడుతున్నాను, అద్భుతంగా ఉంటుంది. సో ఈ మ్యాక్స్ని మీకు ఏరియాస్ దొరికితే ఏరియాస్, మీకు దగ్గరలో పాటు ఏదే దొరికినట్లయితే ఆ మ్యాక్స్ని అయితే వాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో నేను ఈ విధంగా అన్ని రకాల న్యూట్రిన్స్ అనేవి కలుపుకొని వాడుకున్నాను. Calcium nitrate, magnesium, So calcium nitrate, magnesium, boron, zinc, అదేవిధంగా plantamycin, triple nineteen and max powder, triple nineteen and max powder, ఇవన్నీ కూడా నేను వన్ డే బిఫోరే నానబెట్టుకున్నాను. వీటి బాగా ఒక రెండు మూడు సార్లు తిప్పుకున్నాను. ఇవి కరుగుతాయి, మంచిగానే కరుగుతుంది. కొంచెం కొంచెం ఇంకా అప్పటికి కూడా కొన్ని స్ఫటికంగా ఉండిపోతాయి, కొన్ని టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కలుపుతా వేసుకుంటా ఉండండి. బ్రహ్మాండంగా మన తోటపైన ఇది పిచికారీ చేసుకోవడం వల్ల కలిగేటువంటి లాభాల గురించి కూడా మేము తెలుపుతాను. ఇలా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ అన్ని రకాల పోషకాలు, ఇప్పుడు నేను ఈ పోషకాలన్నీ ఒకచోట కలుపుకున్నాను. దానితో పాటు మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. సో ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ని ఒక వైపు వేసుకున్నాను. సో ఈ యొక్క న్యూట్రియన్స్ అన్నీ ఒక చోట, ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ ఒక five hundred grams M forty five. So ఈ five hundred gram M forty five, అదేవిధంగా మకావ్ కూడా. సో ఇది సపరేట్గా స్ప్రే చేసుకోవచ్చు అండి, మీరు దీంట్లో స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. సో నేనైతే దీంట్లో స్ప్రే చేసుకున్నాను. సో మళ్ళీ నాకు టైం వేస్ట్, దీని తర్వాత మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ మన తోట మళ్ళీ నిలకడకు వచ్చేటువంటి అవకాశానికి ఉంది. సో నెక్స్ట్ స్ప్రేయింగ్కి వెళ్ళాలి. సో కాబట్టి నేను దీంట్లోనే కలుపుకొని స్ప్రే చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇంకొక ఐదు రోజులు ఆగి మళ్ళీ దీన్ని స్ప్రే చేసుకోవడం కుదరదు. సో ఎందుకంటే ఇది బొడ్డె పుతకి, మకావ్ అనేది బొడ్డె పూతకి, బొడ్డె పూత కూడా నేను దీంట్లోనే కలుపుకున్నాను. దీంట్లో మీరు కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఉంది బొడ్డె పూత అంటే కలుపుకొని కొట్టుకోండి, లేదు అంటే కనుక జస్ట్ ఒక ఈ ఎం ఫార్టీ ఫైవ్ పక్కన ఒక ప్రైడ్ ప్యాకెట్ కానీ అట్టారా ప్యాకెట్ కానీ వేసుకోండి, సరిపోతుంది. సో చాలా చిన్న స్ప్రేయింగ్ అండి, కానీ పెద్ద లాభాన్ని చేకూరుస్తుంది. సో చాలా చిన్న స్ప్రేయింగ్ చాలా పెద్ద లాభాన్ని చేకూరుస్తుంది. సో ఈ యొక్క nutrient combination M forty five ఒక ప్రైడ్ ప్యాకెట్ కానీ అట్టారా ప్యాకెట్ కానీ మీరు కలుపుకొని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీ తోటలో చక్కటి పూతలు అనేది బ్రహ్మాండంగా చూస్తారు. అదేవిధంగా తోట ఏ కలర్లో ఉన్నా కానీ నలుపు కలర్కి బ్రహ్మాండంగా చేంజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సన్నటి ఎదుగుదలతోటి ఆ ప్రతి ఎదుగుదలలో కూడా చక్కటి పూత వస్తుంది, కాయ కూడా నిండుగా వస్తుంది. సో ఇక్కడ మనం కనుక కాన్సన్ట్రేషన్ ఏ విధంగా ఎకరానికి ఎంత డోసేలు ఇచ్చుకోవాలి చూసుకున్నట్లయితే కాల్షియం నైట్రేట్ అనేది ఒక కేజీ అండి, మెగ్నీషియం ఒక కేజీ, బోరాన్ వచ్చేసి hundred grams to two fifty grams వరకు వాడుకోవచ్చు. సో ఇది ఒక్కసారి వాడిన తర్వాత బోరాన్ మళ్ళీ మళ్ళీ మనం వాడుకోవడానికి minimum fifteen to twenty days gap ఉండాలి. ఇమీడియట్ ఇమీడియట్గా అయితే బోరాన్ అనేది కొట్టకూడదు, మాడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి మినిమం ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉండాలి. సో అండ్ అదేవిధంగా చెలామైన్ జింకు ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్ని మించి అయితే మీరు ఒక ఎకరానికి అయితే వాడుకోకండి, దీనివల్ల కూడా తోట ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తగా హండ్రెడ్ గ్రామ్స్ని మించి అయితే మీరు వాడుకోకండి, hundred gram per acre. So అదేవిధంగా ఈ యొక్క ప్లాంటో ప్లా plantamycin so fifty to hundred grams వరకు యూజ్ చేసుకోవచ్చు. నేను ఫిఫ్టీ గ్రామ్స్ వాడుకున్నాను. అదేవిధంగా మ్యాక్స్ పౌడర్ కనుక చూసుకున్నట్లయితే half K G and triple nineteen packet వచ్చేసి ఒక కేజీ అండి. ఇవన్నీ ఒక చోట కలుపుకున్నాను. వన్ డే బిఫోర్ ఒక పన్నెండు గంటల ముందే నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ నేనైతే కొట్టుకోవడం జరిగింది. దీనిలో నేను ఎం ఫార్టీ ఫైవ్ ఒక అరకిలో కలుపుకోవడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ యొక్క మకావ్ అనేది నేను ఇది ఎంత M L, one twenty five M L. So నేను మకావ్ వచ్చేసి one twenty five M L per acre వచ్చేసి ఇది నేను బొడ్డెపూతకు వాడుకున్నాను అండి. మీరు ఇది వాడుకోవాల్సిన అవసరం అయితే లేదు, బొడ్డెపూత ఉంటే వాడుకోండి, బొడ్డెపూత లేకున్నట్లయితే ఖచ్చితంగా మీరు దీంట్లో ఒక ప్రైడ్ కానీ అట్టారా వేసుకోండి, సరిపోతుంది. సో ఈ కాంబినేషన్లో కనుక మీరు వాడుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక చక్కటి మార్పునైతే మీ తోటలో అయితే మీరు గమనిస్తారు. సో చాలా చక్కటి మార్పు అయితే ఉంటుంది. సో మీకు బొడ్డె పూత కనుక ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మకావు వాడుకోండి. మీరు వేరే మార్షల్కు కొరాజిన్కి వెళ్ళేదానికంటే ఒక్కసారి మకావు కొట్టేసుకున్నారనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దాంట్లో బొడ్డె పూత అనేది ఉండదండి. సో దీంతో పాటు మనకు బొడ్డె పూతతో పాటు దీంట్లో తెల్లదొమ్మ పచ్చదొమ్మ నివారణ కూడా క్లియర్గా ఉంటుంది. సో కాబట్టి దీంట్లో చూసుకునే టెట్రా టెట్రానిల్ pro pro ten point eight percent ఉంటుంది. అదేవిధంగా థయాక్లోరోప్రైడ్ వచ్చేసి thirty point twenty five percent S C ఫార్ములేషన్లో ఉంటుందండి. సో చాలా అద్భుతమైనటువంటి మందు, నేను గత సంవత్సరం నుంచి వాడుతున్నాను. నాకు బొడ్డెపూత మీద బొడ్డెపూత మీద అయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది. సో అందుకని నేనైతే ఈ యొక్క మకావును వాడుకున్నాను. సో బొడ్డెపూత ఉంది అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది వాడుకోండి. సో దీన్ని అయితే మనం పక్కన పెడతాము. సో ఇక న్యూట్రిన్ విషయాన్ని చూసుకున్నట్లయితే నేను చెప్పినటువంటి ఈ న్యూట్రిన్స్ కనుక మీరు కలుపుకొని కనుక కొట్టుకున్నట్లయితే మన తోటలో వచ్చేటువంటి ఏ మన వైరస్ తెగుళ్ళు కావచ్చు, ఈ వైరస్ తెగుళ్ళని అదేవిధంగా ఈ యొక్క తెల్లదోమ పచ్చదోమ అటాక్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కలిపి కొట్టడం వల్ల మొక్కకు రెసిస్టివిటీ బాగా పెరుగుతుంది. సో రెసిస్టివిటీ బాగా పెరిగినప్పుడు మొక్క మనకు తెల్లదోమ పచ్చదోమ లాంటి రసం పీల్చినా కూడా మనకు వైరస్ అటాకింగ్ అనేది చాలా వరకు తగ్గుముఖం అవుతుంది. అదేవిధంగా సెకండ్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఒకటి వైరస్ నివారణ నుంచి మనకు తట్టుకునేంత శక్తిని అయితే మొక్కకిస్తుంది. రెండోది కనుక చూసుకున్నట్లయితే మంచి పూత అనేది పెరుగుతుంది. సో ఇది కొట్టిన తర్వాత మనం వారం పది రోజులకు అబ్జర్వ్ చేసినట్లయితే మంచి పూత అనేది వస్తుంది నెక్స్ట్ స్ప్రేయింగ్స్కి. సో ఇది కొట్టుకున్న తర్వాత నేను విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా కొట్టుకుంటా అనుకుంటున్నా. మేబీ నెక్స్ట్ స్ప్రేయింగ్ నెక్స్ట్ తడికి విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా అద్భుతమైనటువంటి కాంబినేషన్, అది కొడదాం అనుకుంటున్నాను. సో ఎలా ఉంటుందో చూద్దాము. ఆ పరిస్థితికి అనుగుణంగా అయితే కొడతాను. ఏదైనా గుడ్డిగా ఒక ఫార్మేట్ స్ప్రేయింగ్ అయితే ఉండదండి. ఆ పరిస్థితికి అక్కడ తగ్గట్టుగా ఏ విధంగా వస్తుందో ఆ మార్పును బట్టి నేను స్ప్రేయింగ్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటాను. సో కాబట్టి ఇది కొట్టిన తర్వాత అది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ రెసిస్టివిటీ పెరుగుతుంది మొక్కకి, రెండోది చూసుకుంటే పూత అధికంగా వస్తుంది, మూడవది మొక్కకు అన్ని రకాల పోషక లోపాలు ఏమైనా ఉన్నట్లయితే ఈ యొక్క ఆకులు జాడించుకునేటువంటి తత్వాలు, అంటే కొన్ని చోట్ల చీలం రోగం అని అంటాము, ఏమంటారు మన కొంతమంది, ఇదంతా పసుబారి ఆకంతా కూడా మచ్చ మచ్చగా కొంత కాపు తగిలి మొత్తం ఆకులు జాడించుకొని నిలబడిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా కొన్ని చెట్లు అయిపోతూ ఉంటాయి. అలా చెట్లు అయిపోతాయి అన్న భయం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఒక రెండు మూడు సార్లు వాడుకోండి ఈ కాంబినేషను. ఖచ్చితంగా చెప్తున్నా అండి, ఆ ఆకులు జాడించుకొని మళ్ళీ తగ్గట్టుగా మళ్ళీ పైన గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క చీలం రోగం అంటా ఉంటాం మనము, మొత్తం పసుపు రోగం అంటా ఉంటాము. సో ఒక చిన్నపాటి కాపు కాసి దాని తర్వాత ఆకులన్నీ కూడా పచ్చగా అయిపోయి మొత్తం కూడా ఆకులు జాడించుకుంటుంది, అక్కడ నుంచి గ్రోత్ అనేది రాదు. అలాంటి వాటిపైన ఒక రెండు నుంచి మూడు సార్లు వాడి చూడండి ఈ కాంబినేషన్స్. పెద్ద కాస్ట్ ఏం కాదు, ఏది చూసుకున్నా వంద నూట యాభై వంద నూట యాభై రూపాయలు ఉంటుంది అంతే. ఈ వాడి కనుక మీరు ఒక రెండు సార్లు మూడు సార్లు కొట్టుకున్నట్లయితే ఈ యొక్క పండాకు సమస్య ఏదైతే మీకు చెప్పానో, ఈ పండు రోగం ఏదైతే శీలం రోగం ఏదైతే ఉందో అది వస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో దీంట్లో ఒక జీబ్రాలి కేసేసుకొని అనగానే కొట్టుకున్నట్లయితే కొత్త ఎగురుతో పాటు ఆకులన్నీ జాడించుకొని బ్రహ్మాండంగా అనేది రావడం జరుగుతుంది. మొక్క రెసిస్టివిటీ పెంచుతుంది, పూత పెంచుతుంది. అదేవిధంగా ఈ యొక్క పసుపు రోగం ఏదైతే ఉందో శీలం రోగం, దాని నుంచి కూడా మనకు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే తోటలో ఉన్నటువంటి అన్ని రకాల పోషక లోపాలను సవరించి కాయ నిండుగా మనకు బ్రహ్మాండంగా వచ్చే విధంగా కాపు అనేది కింద రాలకుండా పనిచేస్తుంది.
మూడో నాలుగో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ పండుగూడలు, ఈ పూత ఏదైతే ఉందో ఈ పూత వస్తున్నటువంటి పూత ఈ మబ్బు వాతావరణానికి మనకు పూత కింద రాలిపోకుండా చాలా బ్రహ్మాండంగా కాపాడుతుంది ఈ అన్ని రకాల కాంబినేషన్ తోటి కొట్టుకోవడం వల్ల. మనం ముఖ్యంగా కొట్టుకునేందుకు ఇప్పుడు తుఫాన్ ఎఫెక్ట్ ఉంది. సో కాబట్టి ముందస్తుగా దీన్ని కొట్టుకున్నట్లయితే మొక్కకు రెసిస్టివిటీ పెరుగుతుంది. ఈ పండుగూడలు ఏవైతే ఉన్నాయో ఈ పండుగూడల నుంచి మనము రక్షణ పొందొచ్చన్న ఉద్దేశంతో మనం ఈ విధంగా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ చూసుకున్నట్లయితే మబ్బు వాతావరణానికి చాలా కూడా మనకు గుడలని రాలిపోతూ ఉన్నాయండి. ఆల్రెడీ మన తోటలో కూడా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి పండుగూడలు అనేవి ఏ విధంగా రాలిపోతూ ఉన్నాయో. ఈ పండుగూడలు రాలిపోకుండా ఉండడానికి నేను మేజర్గా ఈ స్ప్రేయింగ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కొద్దిగా పూత అనేది అధికంగా రావడానికి, మొక్క యొక్క రెసిస్టివిటీ పెంచుకోవడానికి, దానికి తగిన పోషకాలు అందించడానికి ఈ స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే మనం అద్భుతంగా ఉంటుంది. ఎం ఫార్టీ ఫైవ్ ఎందుకు కలుపుకున్నా అంటే పండాకు సమస్య లాంటిది మంచు వాతావరణం కదండి, ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మంచు పడతా ఉంది. ఈ మంచు వాతావరణంలో పండాకు సమస్య, కొమ్మకులుడు సమస్య లాంటివి వచ్చే అవకాశం వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత జాగ్రత్త తీసుకోవడం కంటే రాకుండా చూసుకోవడం చాలా వరకు ఉత్తమం. అలా రాకుండా ఉండడానికి ఈ యొక్క మ్యాంకోజబ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇది వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. సో చాలా బాగుంటుంది. మీకు మీ తోటలో గనక ఈ యొక్క కొమ్మకులుడు సమస్య రాకుండా ఉండాలంటే కనీసానికి ఒక రెండు నుంచి మూడు స్ప్రేలు రెండు నుంచి మూడు స్ప్రేలకు ఒకసారి ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ని వాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. నాకైతే ఈ యొక్క ఇండోఫిల్ కంపెనీలో ఉన్నటువంటి ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ ఈ బ్రాండ్ అయితే నాకైతే చాలా ఇష్టం, నేను ఎక్కువగా ఇదే వాడతాను. సో ఇంకా చూసుకున్నట్లయితే మీరు చూసుకో రిడోమిల్ గోల్డ్ కూడా వాడుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. వీటిని వాడుకోవడం వల్ల మీకు అద్భుతంగా మనకు కొమ్మకులుడు సమస్య నుంచి బయటపడే అంటే రానియదు, దగ్గరికి రానియదు. అదేవిధంగా పండాకు సమస్యలు లాంటివి దగ్గర రానియకుండా చాలా చక్కగా కాపాడుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మాసులు ఈ కాంబినేషన్స్ని వాడుకోండి. మీరు ఇలా ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ని అప్పుడప్పుడు వాడుకుంటా ఉన్నట్లయితే ఖచ్చితంగా పండాకు సమస్య నుంచి, కొమ్మకులుడు సమస్య నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రైడ్ అనేది మీరు కామన్గా కొట్టుకోవడం వల్ల తెల్లదోమ, ఇప్పుడు స్ప్రే చేసుకున్నారంటే ప్రైడ్ కూడా కొట్టుకున్నంటే ఒక వారం రోజులు మళ్ళీ వేరే ఎటువంటి పెద్ద మందులు కొట్టకున్నా కూడా తోటను కాపాడగలుగుతుంది. లేదు నేను ఇవి చేసుకొని ఇమీడియట్గా రెండో మూడో రోజు పెద్ద మందు స్ప్రే చేసుకుంటా అంటే మీరు ప్రైడ్ కలపకుండా కూడా దీన్ని ఇలా స్ప్రే చేసుకొని మళ్ళీ రెండో మూడో రోజు ఏదైనా స్ప్రేయింగ్ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చండి. బట్ మీ తోట మొత్తంలో కనీసానికి ఒక రెండు సార్లైనా ఈ కాంబినేషన్స్ వాడేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా calcium nitrate, magnesium, boron, zinc, Aura Max, so so Max powder, అదేవిధంగా త్రిబుల్ నైన్టీన్ ఈ కాంబినేషన్లు అన్నీ ఒకచోట నానబెట్టుకొని ఎం ఫార్టీ ఫైవ్ వేసుకొని ఒకసారి కొట్టుకున్నారంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే పొందేటువంటి అవకాశం ఉంటుంది. చక్కటి పూత, తోట అయితే చాలా నల్లగా ఉంటుంది. సో మన తోట కూడా ప్రజెంట్ అయితే చాలా చక్కగా ఉంది, నల్లగానే ఉంది. బట్ దీన్ని ఇంకా క్లీనప్గా మంచి రెసిస్టివిటీ తీసుకెళ్ళి దీనిపైన మళ్ళీ విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా కొట్టబోతున్నాను నెక్స్ట్ స్ప్రేయింగ్లో. సో తోట ఇంకా అద్భుతంగా మంచి పూత ఫ్లవరింగ్ తోటి చక్కగా వస్తుంది. సో దానికోసం ముందుగానే తోటని సంసిద్ధం చేసుకుంటున్నాను. సో విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా రెండు కొట్టేటువంటి అవకాశం అండి నెక్స్ట్. సో మన యొక్క మొదటి తోట పైన మనం ఇంతవరకు విశ్వ త్రీ జీ స్ప్రే చేయలేదు. సో నెక్స్ట్ నేను చేసే చేయబోయేది విశ్వ త్రీ జీ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా అనుకున్నాను. సో అలానే కనబడతా ఉంది, చూద్దాము దాని వాతావరణ పరిస్థితిని బట్టి అదా లేకపోతే ఇంకేమైనా చేంజ్ చేయడం అనేది కూడా మీకైతే తెలుపుతానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను తెలుపుతున్నాను. సో కాబట్టి ఖచ్చితంగా కంటెంట్ కనుక నచ్చినట్లయితే మనల్ని సపోర్ట్ చేసేటువంటి రైతు మహాశయులు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి వీడియోని. మనం చెప్పేటువంటి జెన్యూన్ రిజల్ట్. సో చాలామంది చాలా రకాలుగా మభ్యపడుతున్నారు. మనం అన్ని రకాలుగా కూడా మీకు టెక్నికల్స్ చెప్తున్నాను, కొన్ని ఆర్గానిక్ కంటెంట్స్ ఇస్తున్నాను. ఆ ఆర్గానిక్ కంటెంట్ ఎందుకు ఇస్తున్నాను కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాను. సో అన్నీ కూడా మీకు టెక్నికల్ పర్పస్గానే వస్తూ ఉంటాయి. కొన్ని ఒకటి రెండు మూడు మీకు ఆర్గానిక్ వచ్చి ఆ ఆర్గానిక్ కంటెంట్ ఈ యొక్క టెక్నికల్ రిజల్ట్ని ఇంకా మెరుగుపరచడానికి పనిచేస్తాయి తప్ప మీ తోటని ఏమాత్రం కూడా చెక్కు చెదరనీయకుండా కాపాడుకుంటా తీసుకొచ్చేటువంటి రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ నేను చెప్పేటువంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. సో చాలా అద్భుతంగా ఉంటాయి. విశ్వ త్రీ జీ కావచ్చు, సూపర్ ఆర్డిఎక్స్ కావచ్చు, అశ్వ మైట్ కావచ్చు, విశ్వ కావచ్చు. చూసిన ఆల్రెడీ కొట్టినటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులు తెలుసు వాటి రిజల్ట్ ఏంటన్నది. సో చాలా చక్కటి స్ప్రేయింగ్స్ అయితే మీకు చెప్తున్నాను. అందులో కూడా నేను మంది అన్ని కెమికల్స్ అనేవి మీకు ఇప్పటివరకు నేను వాడినటువంటి కెమికల్స్ కూడా క్లియర్గా చెప్పింది. ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ వాడాను, మోనో వాడాను, దాని తర్వాత పెగాసస్ వాడాను, బెనీవియా వాడాను. దాని తర్వాత మళ్ళీ కనుక చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క బూజు తెగుళ్లకు మనము అసర్బో వాడాము, దాని తర్వాత మళ్ళీ షెఫీనా వాడాము, దాని తర్వాత ఇప్పుడు డెలిగేట్ వాడాము, మళ్ళీ లానోవో వాడాము. ఈ విధంగా టెక్నికల్స్ ఒక విధంగాను ఆర్గానిక్ ఒక విధంగా కొట్టుకున్న పోయినట్లే కొట్టుకుంటా పోయినట్లయితే తోట ఈ విధంగా మెత్తగా మంచిగా మంచి కాపుతోటి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకే కెమికల్ కొట్టుకుంటా పోతా ఉన్నట్లయితే కొద్దిపాటిగా ఏంటంటే మనకు ఆ తోట స్పీడ్నెస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో పండించవచ్చు, అలా కూడా పండించవచ్చు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. నేను పండించే పద్ధతిలో ఒక ఆర్గానిక్ కొడతాను, అలాగే రెండు కెమికల్స్ కొడతాను. ఆ విధంగా మనం తీసుకెళ్తా ఉంటాము. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ న్యూట్రిన్ కాంబినేషన్ అయితే ఒక్కసారి వాడి చూడండి, మీ తోటలో మంచి మార్పును చూస్తారు. ఇప్పుడు తుఫాను ప్రభావం వస్తుంది కాబట్టి ఆ తుఫాను రాకముందే మీరు ఈ యొక్క న్యూట్రిన్ కాంబినేషన్ కొట్టుకున్నట్లయితే మీ తోట రెసిస్టివిటీ బాగా పెరుగుతుంది, మొక్క రెసిస్టివిటీ బాగా పెరుగుతుంది. సో ఈ పండు పూతలు, పండు గూడలు, కాయ రాల్చేటువంటి తత్వం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి friends. Thank you friends, thank you so much for watching. Content అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you, thank you so much for watching.